పద్మశాలి ముద్దుబిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, ప్రజా సమస్యలు తన సమస్యలుగా భావించే మనసున్న కాంగ్రెస్ లీడర్ పున్నా కైలాష్ నేత నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా స్వరాజ్ న్యూస్, Nethanna TV పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
పద్మశాలి సంఘం ముద్దుబిడ్డ మన పొన్నం కైలాసన్న నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్షులుగా పదవి చేపట్టిన సందర్భంలో హన్మకొండ జిల్లా అఖిల భారత పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు బత్సు ఆనందం వారికి శుభాకాంక్షలు చెప్తూ, ఇంకా రాబోయే రోజులలో మరి ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా రేపు రాబోయే రోజులలో పదవులు చేయాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నా.
పద్మశాలి ముద్దుబిడ్డ, నల్గొండ వాస్తవ్యుడు, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని ఈనాడు డిసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఎన్నిక కావడం పద్మశాలి జాతి ఎంతో గర్విస్తున్నది. అతని మనుగడకు మా పద్మశాలి జాతి ఎన్నుదన్నుగా నిలబడి వారి రాబోయే రోజుల్లో వారి అభ్యున్నతికి, వారి ఆశయాలకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తామని వరంగల్ జిల్లా నుంచెల్లి స్టేట్ ఉపాధ్యక్షుడిని వడ్నాల నరేందర్ నా పేరు. నేను సంపూర్ణ మద్దతు మా జిల్లా నుంచి వెళ్ళి, స్టేట్ నుంచి వెళ్ళి కూడా మద్దతు పంపిస్తాం, మద్దతు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పద్మశాలి ముద్దుబిడ్డకు నల్గొండ జిల్లా అధ్యక్షుడు అయినందుకు మనస్ఫూర్తిగా హన్మకొండ జిల్లా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హన్మకొండ యువజన సంఘం అధ్యక్షుడు పురండ్ల కృష్ణప్రసాద్.
ముద్దుబిడ్డ, young and dynamic leader Punna Kailash నేత నల్గొండ డిసిసి అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంలో హన్మకొండ పద్మశాలి ప్రధాన కార్యదర్శిగా శుభాభివందనలు తెలియజేస్తున్నాను.
డిసిసి అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డ యంగ్ డైనామిక్ లీడర్స్ నల్గొండ జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డ పున్న కైలాసన్న గారికి మరియు జగిత్యాల జిల్లా నందన్న గారికి ఆర్థిక శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం బత్తుల రమేష్ బాబును ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులను కోరుకోవాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ మీ బత్తుల రమేష్ బాబు.
పద్మశాలి ముద్దుబిడ్డ, ప్రజా సమస్యలే తన సమస్యగా భావించే వ్యక్తి పున్న కైలాస్ నేత నల్గొండ జిల్లా డిసిసి అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఈ యొక్క పదవిలో అతనికి భగవంతుడు ఆ మార్కండేయుడు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలిగిస్తూ వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియమించబడిన పద్మశాలి ముద్దుబిడ్డ పున్న కైలాష్ నేత గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ అరుదైన గౌరవాన్ని పద్మశాలిలకు కల్పించిన కాంగ్రెస్ అధిష్టానానికి కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా తౌటం ఝాన్సీరాణి అనే నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ పద్మశాలి సోదరునికి డిసిసి అధ్యక్షునిగా పున్న కైలాసం గారిని కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తూ, మరియు ఆ జిల్లా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా కాంగ్రెస్ మా జిల్లా మన రాష్ట్ర పద్మశాలి జిల్లా పద్మశాలి గ్రామశాఖ పద్మశాలి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ. నల్గొండ పద్మశాలి బిడ్డ, మన సమాజం నుంచి రాజకీయంగా ఎదిగిన వ్యక్తి, యువకుడు శ్రీ పున్నా కైలాసం నేత గారు నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి బాధ్యతలు స్వీకరించినందుకు వారికి శుభాకాంక్షలు.